ఇంట్లో కనుక స్వీట్ కార్న్ ఉన్నట్టయితే ఎప్పుడు చేసుకునే boiled sweet corn, crispy sweet కార్న్లా కాకుండా ఈసారి డిఫరెంట్గా స్వీట్ కార్న్తో వడ ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. evening snack ఐటెంలా కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోనైతే చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Thanush Recipes. Sweet corn వడలకి ముందుగా అయితే మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా స్వీట్ కార్న్ని వలుచుకొని వేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చిని, 2 ఇంచుల అల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ నల్ల మిరియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాని, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా స్వీట్ కార్న్ని ఏ కప్తో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్తో పావు కప్ దాకా శనగపిండిని తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకుని వేసుకోవాలి. అలాగే 1 మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ పిండి కనుక గట్టిగా ఉన్నట్లయితే లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకోండి. లేదు లూజ్గా ఉన్నట్టయితే కొంచెం శనగపిండిని యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి పిండి అనేది. అప్పుడు మనకి వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా పిండి రెడీగా పెట్టుకున్న తర్వాత మనం గ్యాస్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వడలు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. ఇలా చేతికి వాటర్ని అప్లై చేసుకొని వడలు ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఈ విధంగా 1 బై 1 వడలు వేసుకున్న తర్వాత 2 సైడ్స్ అనేది మనకి వడలు అనేటివి బ్రౌన్ కలర్లో కానీ గోల్డెన్ కలర్లో కానీ ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా అన్ని వడల్ని వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంతేనండి స్వీట్ కార్న్ వడలు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు 15 మినిట్స్ లోపు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి స్వీట్ కార్న్తో ఈ విధంగా వడలు ప్రిపేర్ చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.